కలిసింది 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 అంటే నిన్నటికి ఎక్కడికి వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు? ఆ మలినమైన ఆవు నెయ్యిని వాడారు కానీ ఎక్కడ వాడారో తెలియదు. డెబ్బై ఏళ్ళు వచ్చి ఈ బతుకు మనకు అవసరమా చంద్రబాబు నాయుడు గారు? డెబ్బై ఏళ్ల వయసు ఎందుకు బతికి ఈ రకంగా పది మందికి ఆదర్శంగా మనం పోతే చంద్రబాబు నాయుడు గారా లేకపోతే రాజశేఖర రెడ్డి గారా మనమా ఎవరైనా? రాజశేఖర రెడ్డి గారు మరణించాడు, ఆదర్శంగా నిలిచాడు. ఏ పార్టీకి సంబంధించిన వాడైనా సరే, ఏ దేశంలో అయినా సరే రాజకీయ నాయకుడు జనం కోసం ఇలా బతకాలి అని రాజశేఖర రెడ్డి గారు అలా బతికి చూపించాడు. కానీ డెబ్బై ఐదేళ్ళు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రి, ఎవరికో ఏం ఆదర్శం చూపిస్తూ మనం బతుకుతున్నాం? రేపు మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ గురించి ఏం మాట్లాడుకోవాలి? ఇటువంటి తప్పుడు మాటలు కూడా మాట్లాడాడు రాజకీయాల కోసం అని చెప్పి మాట్లాడుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు స్వామివారి దర్శనానికి వెళ్తానంటే ఏం పూజ చేసుకుంటాకో లేకపోతే వేరే రకంగా కూడా కాదు కదా, కేవలం దర్శనం చేసుకుంటాకి వెళ్తానంటే వెంటనే ఫ్లెక్సీలు పెట్టిస్తావా? తిరుమలలో ఎప్పుడన్నా నువ్వు అక్కడే పుట్టానంటున్నావు కదా, ఎప్పుడన్నా తిరుమలలో అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వండి అని చెప్పని ఎప్పుడన్నా బోర్డు కడతాం చూసారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఆ మధ్యాహ్నం కడతారు, ఆయన్ని రావట్లేదు, వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమాన్ని రచ్చ చేయాలనుకుంటున్నారు. హిందువుల ముసుగులో రాజకీయాల కోసం బతికేటువంటి కొంతమంది కాషాయ బట్టలు వేసుకుని నోరు కాషాయ నాలుకలు వేసుకుని తిరిగేటువంటి దొంగ భక్తులు ఎవరైతే ఉన్నారో, హిందూ మతానికి మేమే రిప్రజెంటేషన్స్ అని చెప్పని కేకలు బొబ్బలు పెట్టేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోగేసి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీదకి పోలీసుల రక్షణతో కాషాయ రంగు గేట్లకు పిలిపిస్తావు జగన్మోహన్ రెడ్డి గారు ఊర్లో లేని సమయంలో. లేదు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే నిన్న కోడిగుడ్లు వేయండి కారు మీద, పోలీసులకేమో శాంతియుతంగా మా వాళ్ళు ధర్నా చేస్తారు రోడ్డు మీద జగన్ గారు ఎయిర్పోర్ట్ కాడి నుంచి గుడికి వెళ్ళే వరకు, వాళ్ళకేమో కాషాయ రంగు పెయింట్ డబ్బాల్లో వీటిలో బుడగల్లో వేసి I supply ready చేస్తారు, అలాగే కోడిగుడ్లు రెడీ చేస్తారు. రెడీ చేసి అవమానించి ఆ వీడియోలన్నీ కూడా మీ తప్పుడు మనుషులతో ఇవన్నీ చేయించి అక్కడ అల్ల అల్లరి అలజడి సృష్టించాలి. దేవుడికి దొంగ దొంగ దండాలు, దేవుడి పేరుతో రాజకీయాలు కాదు.
జనానికి సేవ చేస్తే దాంట్లో దేవుడికి దండం పెట్టుకున్నంత పాపం, పా పుణ్యం అది మీకు. జనానికి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినంత, దేవుడికి దండం పెట్టుకున్నంత పుణ్యం. వీళ్ళని గాలికి వదిలేసి ఓటేసిన జనాన్ని, మీకు అధికారం ఇచ్చిన జనాన్ని గాలికి వదిలి వాళ్ళ గురించి ఏం పట్టించుకోకుండా ఈ రకమైన పాపాలు చేస్తున్నారు. ఈ పాపాల వల్ల ఈ రాష్ట్రానికి ఏమీ నష్టం జరగకూడదు, విలయాలు రాకూడదు. ఈ తప్పుడు ఏదైతే ఏమవుద్ది, ఆలయాల్లో దేవుడి దగ్గర తప్పుడు పనులు చేస్తే ఏమవుద్ది, విలయాలు వస్తాయి. మామూలు భక్తులు చేస్తే రాపో అంటే ఆడింటో జరగచ్చు, లేకపోతే ఇంకోటి జరగచ్చు. కానీ పాలకులే కళంకితులైనప్పుడు, పాలకులే కళంక కళంకిత మాటలు మాట్లాడుతున్నప్పుడు, అపచారం చేస్తున్నప్పుడు ఆ రాష్ట్రానికి ఏం అవ్వకూడదని చెప్పని, ఆ అపచారం వల్ల విలయాలు రాకూడదని చెప్పని సాక్షాత్తు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవమైన ఆ వైకుంఠేశ్వరుని అందరం ప్రార్థించి, అయ్యా ఆ పాపాత్ములైన ఆ పాలకుల ఒక తప్పుడు అపచారం వల్ల, తిరుపతికి వాళ్ళు కలిగించిన అపచారం వల్ల ఈ రాష్ట్రంలో విలయాలు రాకుండా కాపాడమని చెప్పని దేవుణ్ణి ప్రార్థించారు.